నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రస్తుతం ఆడుదాం ఆంధ్ర అనేది ఈరోజు ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నల్లపాడులో, గుంటూరు జిల్లా నల్లపాడులో ప్రారంభించారు. సో ఇది అంతకు ముందే చాలా కాలం నుంచే ఒక ప్రయత్నం జరుగుతోంది, వాయిదాల మీద వాయిదా పడుతూ వస్తుంది. ఇప్పుడు సరిగ్గా ఎలక్షన్ ముందు అవసరమైతే పథకాలు లబ్ధిదారులైనా తెచ్చి ఎవరు దొరక్కపోతే ఏదో రకంగా వాలంటీర్లు తీసుకొచ్చి పడేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయండి అనేటటువంటి రీతిలో పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, హుకుం జారీ చేశారు. మొత్తానికి తంటాలు పడి ఏదో ఆ కార్యక్రమాన్ని అయితే నెట్టుకొస్తున్నట్టుగైతే తెలుస్తుంది. అంటే దీని ఒక ఉద్దేశం ఏంటి ప్రధానంగా, ఎందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు? దీని వెనక సరే సహజంగా జగన్మోహన్ రెడ్డి శ్వాస పీల్చినా సరే గట్టిగా దాని వెనక రాజకీయ కారణాలు, రాజకీయ కోణాలు ఉంటాయంటారు. కాబట్టి దీని వెనకున్నటువంటి అసలు అంతరార్థం ఏంటి, దీని ద్వారా ఏం సాధించాలనుకుంటున్నాడు?
ఒకటి కిషోర్, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈరోజు మీరు ఏ ప్రోగ్రాం పెట్టినా జగన్మోహన్ రెడ్డి చూసుకోండి, ఇంతకుముందు ఆటలాడలా, మనం చిన్నపిల్లలు చదువుకున్నప్పుడు స్కూళ్ళల్లో ఆడుకోవాలా, ఖోఖో ఆడినాం, కబడ్డీ ఆడినాం, రన్నింగ్ రేస్ ఆడినాం, బ్యాడ్మింటన్ ఆడినాం, షటిల్మింటన్ ఆడినాం. ప్రతి నిత్యం ప్రతి స్కూల్లో, బీటెక్ కాలేజీల్లో కానివ్వండి, హై స్కూల్లో కానివ్వండి, తర్వాత ప్రాథమిక 5వ తరగతి ఉన్న స్కూల్లో కూడా రోజు ఆడుతూనే ఉంటారు. ఆడకుండా ఏ రోజు ఉన్నారు? గతంలో మన పెద్దోళ్ళు ఆడారు, మనకు చదువు చెప్పినటువంటి ప్రొఫెసర్లు ఆడారు. ఆ తర్వాత ఇప్పుడు మేము పిల్లలకు చదువు చెప్పి ఆ పిల్లలు నిత్యం ఆడుకుంటానే ఉన్నారు. క్రికెట్ ఆడుకుంటారు, కబడ్డీ ఆడుకుంటున్నారు, అన్ని రంగాలు ఆడుకుంటానే ఉన్నారు. ఇంకా దాంట్లో కొత్తదనం నాకేం అవుపడటంలే. ఈ adudam andhra అనేటటువంటి ప్రోగ్రాం ఎందుకంటే ఎలక్షన్ ఎనాలిసిస్లో ఒక భాగంగా ఏ ఐప్యాక్ టీము, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీము ఒక ఎనాలిసిస్ చేస్తున్నారు. ఎంతమంది దీంట్లో రిజిస్టర్ చేయించుకుంటున్నారు పేర్లు, మనకి మండలంలో ఎన్ని ఓట్లు ఉంటాయి. అప్పుడు వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి, అక్క మీరు ఆడినా ఆడకపోయినా మాకు పైనుంచి ప్రెజర్స్ ఉండి పేరు రిజిస్టర్ చేయించుకోండి, మీకు పోయేది ఏముందని చెప్పి ప్రతి ఇంటికి పోయి వాలంటీర్లు అది రిజిస్టర్ చేయించుకుంటారు. ఇది మన సోషల్ ఇంజనీరింగ్ అనుకోండి. ఎలక్షన్ స్టాటిస్టిక్స్లో భాగంగా మనకి యాప్లో దీన్ని ఏం చేస్తున్నారంటే అప్లోడ్ చేసుకుంటే ఈ ఓటు మనకు పడుద్ది అనే ఎలక్షన్ ఇంజనీరింగ్లో భాగంగా తప్ప ఈ ఆడుట ఆంధ్రాలో ఏమి లేదు. నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సింహపురి సీమలో అంటే నెల్లూరుని నేను ప్రధానంగా సింహపురి సీమ అని పిలుస్తుంటాను.
ఓకే.
ఎందుకంటే మా నెల్లూరు అనేది నేలంటే తమిళ పదం అది, తెలుగు పదం కాదు. నేల్ అంటే వరి, తమిళంలో నేల్ అంటారు. నెల్లి ఊరు, అది కాలక్రమేణా నెల్లూరుగా మారిపోయింది. అంటే ఒడ్లు అధికంగా పండతాయి కాబట్టి అక్కడ తమిళనాడు నుంచి వచ్చేసి ఈ ఒడ్లు తీసుకుపోయేవాళ్ళు. అప్పుడు నెల్లూరు మొలగొలుకులు అంటే 72, 74 అని నెల్లూరు మొలగొలుకులు ఉంటాయి. 6 నెలల పంట అనమాట, 180 డేస్ పంట. అవి మంచిగా ఉంటాయని ఇక్కడ ఎక్కడికి వెళ్ళారా బాబు మీరు అంటే నెల్లి ఊరు అనేవాళ్ళు. అట్లా కాలక్రమేణా నెల్లూరు అయిపోయింది.
నెల్లూరు.
అది యాక్చువల్ పేరు ఏంటంటే సింహపురి, విక్రమ సింహపురి అనమాట. అయితే అక్కడ ఒక మండలంలో ఈరోజు నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ జలదంకి మండలం, నేను పేరు కూడా చెప్తాను. 13 సచివాలయాల పరిధిలో మొత్తం 577 జట్లు, 277 క్రీడలు, దాంట్లో మహిళల సంఖ్య కూడా అన్ని ఎండి వాళ్ళకి ఆ బాధ్యత అప్పచెప్పారు. అసలు ఎండి వాళ్ళు చేయాల్సిన పని ఏంది? మండలానికి అభివృద్ధి చేయాలి. గ్రామాల్లో రోడ్లు ఎక్కడున్నాయి, తర్వాత హౌసింగ్ సెక్టార్ ఎంతవరకు వచ్చింది, ఈ ఆట ఆడాల. ఏది ఇరిగేషన్ కాలువల్లో పోయి పూడికి తీసేసి మనకి మన తుఫాన్ వచ్చింది కిషోరు, తుఫాన్ వచ్చినప్పుడు ఎందుకు పంట పొలాలన్నీ మునిగినాయి అంటే మనకి డక్కనపేట భూమి తెలంగాణ ఉంటుంది, కానీ ఆంధ్రాలో ఏముంటుందంటే బల్లపరుపుగా ఉంటాయి భూములు. గోదావరి డెల్టా కానీ, కృష్ణా డెల్టా కానీ, పెన్నా డెల్టా కానీ డ్రైన్స్ అట్లీస్ట్ 2 yearsకి ఒకసారి ఒక గుర్రపు డెక్క అనేది మలిసి వాటర్ పోవు అనమాట, డ్రైన్స్ పోవు. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే ఈ ఈ దీన్ని క్లీన్ చేస్తుండాలి. అది పెద్ద ఖర్చు కూడా కాదు. మీరు ఆంధ్రప్రదేశ్లో మనకి ఇరిగేషన్ ట్యాంకులు ఉంటాయి, అంటే చెరువు అంటారు, అంటే పంచాయతీ చెరువులు ఉంటాయి, ఇరిగేషన్ చెరువులు ఉంటాయి, మైనర్ ఇరిగేషన్ ఉంటుంది, మేజర్ ఇరిగేషన్ ఉంటుంది. ఒక్కొక్క చెరువు కట్ట మీద ఇంతెంతలో మొద్దులు ఉంటాయి. మీ ఇష్టం వచ్చిన చెరువు కట్టకెళ్ళండి, ఎక్కడ క్లీనింగ్ లేదు, ఎక్కడ లేవు అనమాట. అంటే జంగిల్ క్లియరెన్స్ అనమాట. అది చిన్న మొక్కగా ఉన్నప్పుడు పెరికేస్తే ఏమవుతాయంటే కర్తమ్మ చెట్లు, ఈ చెట్ల మీద ఈ మన ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నిలబడి దాని రూట్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. రేపు వర్షాలు వచ్చినప్పుడు గ్యాప్ చిక్కద్ది. ఇప్పుడు ఎలుకలు, పందికొక్కులు, బర్రెలు కొడతాయి. కొట్టినప్పుడు దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చేసి చెరువు కట్టనే లేకుండా చేస్తాయి. ఇరిగేషన్ శాఖ మీద అటువంటి ఒక చిన్న బడ్జెట్, అదేం పెద్దగా అది జంగిల్ క్లియరెన్స్కి ఒక 25 లక్షలు పెట్టుకుంటే ఏ చెరువు కట్ట మీదైనా క్లియరెన్స్ అయిపోతాయి. ఇటువంటి ఆట ఆడకుండా adudam andhra అంటే ఏంది? adudam andhra ముసుకోకటి తగిలించుకొని వాళ్ళకి ఇచ్చేటటువంటి ఇప్పుడు ఉంటాయి కదా. నిన్నే ఒక ఎంఆర్ఓ చెప్పాడు కదా, అందరం విన్నాం కదా, మడకశిర ఎంఆర్ఓ ఏం చెప్పాడు? ఒక మినిస్టర్ పోయినా, ఒక జేడీ పోయినా, ఒక ఆర్డీఓ పోయినా ఒక్కొక్క వ్యక్తికి మేము 4,70,000 ఖర్చు అయినాయ్యా, మీ కాడ లంచాలు తీసుకోకపోతే మేము ఎలా చేయాలి, ఎలా పెట్టాలంటే వాళ్ళు మెనూ లిస్ట్ ఎంత పొడుగున వచ్చింది, సోషల్ మీడియాలో కోడైకి వస్తుంది. ఈ adudam andhra ఏం ఆట ఆడాలి నువ్వు? ఇరిగేషన్ ఆట ఆడు, ఇరిగేషన్ ఆట ఆడు, ఇండస్ట్రీల ఆట ఆడు, నేను చెప్పేది. తర్వాత టెక్నాలజీ ఆట నువ్వు ఆడు, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఆట నువ్వు ఆడు. నువ్వు ఆడాల్సిన ఆట ఆడకుండా ఇప్పుడు మీరు ఆడుదాం ఆంధ్ర అంటే ఎక్కడ ఆడాలా? ఒక ముఖ్యమంత్రి అంటే ఈరోజు ఒక రాజ్యాధినేతగా భావిస్తున్నాడు. నేను ఒక రాజ్యానికి రాజులాగా జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతున్నాడు. ప్రజాస్వామ్యం అన్న మాట మచ్చుగోడ కానరాదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం అనేది మచ్చుగోడ లేదు. ఒక ప్యాలెస్లో ఉంటాడు ముఖ్యమంత్రి. విధి ఏంది? సామాన్యుడు. ఇప్పుడు రామాయణంలో గంట ఉండేది రామాయణ కాలంలో. ఎవరన్నా బాధితుడు పోయి రామరాజ్యం అని ఈ రోజు కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? మనకి కృత, త్రేత, దోపర, కలియుగం 4 యుగాలుగా మనం విభజించుకుంటాం భారత కాలమానాన్ని. దాంట్లో రాముడు కాలంలోనే రాజనీతి ఎలా ఉండేది? రాజనీతి రాముడి కాలంలో ఎలా ఉండేదంటే, ఒక సామాన్యుడు పోయి ఏదన్నా ఇబ్బంది ఉంటే పోయి గంట కొడితే అర్ధరాత్రి కూడా రాజు బయటకు వచ్చి నానా నీ బాధ ఏంటని అడిగేవాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క సామాన్యుడితో మాట్లాడటం మీరు చూసారా? ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసారా? పోని 175 మంది ఎమ్మెల్యేలు, ప్రభుత్వం అంటే ఒక పార్టీది కాదు, ప్రభుత్వం వేరు పార్టీ వేరు. ఈ ప్రభుత్వం అన్న తర్వాత కిషోర్ గారు, ప్రభుత్వం అన్న తర్వాత ప్రజలందరిది. ఎందుకంటే ప్రజలందరూ పన్నుల రూపంలో కట్టిన డబ్బు సంఘటిత నిధికి పోతుంది కాబట్టి ఆ డబ్బు ప్రజలందరిది. జగన్మోహన్ రెడ్డి సొత్తు కాదు, వైసీపీ కార్యకర్తల సొత్తు కాదు, ప్రతి సామాన్యుడు ట్యాక్స్ పేయరే. ట్యాక్స్ కట్టేవాడే ట్యాక్స్ పేయర్ కాదు. నీకు సింపుల్ క్యాల్కులేషన్ చెప్తాను. భారతదేశానికి జిఎస్టీ రూపంలో 18 లక్షల కోట్లు వచ్చినాయి. ఈ 18 లక్షల కోట్ల రూపాయలు సామాన్యుడు అంటే కర్షకుడు, శ్రామికుడు, employees, journalist, private and government employees, వీళ్ళు మొత్తం కట్టినటువంటి ట్యాక్స్ డబ్బు 15 లక్షల కోట్లు కిషోర్. కేవలం పారిశ్రామికవేత్తలు. పారిశ్రామికవేత్తలు అంటే ఎవరు? అదానీ, అంబానీ, టాటా, బిర్లా, ఈ పారిశ్రామిక సామ్రాజ్యాలు ఏర్పరచుకున్నటువంటి వీళ్ళందరూ కట్టింది 3 లక్షల కోట్ల GST. This is the fact. Central government GST కౌన్సిల్లోకి పోతే మనకు అర్థమైపోద్ది. పోనీ బడ్జెట్ చూసుకున్నా మనకు అర్థమైపోద్ది. ఒకవైపు భారతదేశము పూర్వం ఎంతోమంది ప్రధానమంత్రులు భారతదేశాన్ని పరిపాలించారు. మోడీ ఎక్కిన తర్వాత గతంలో ఉన్న అప్పుకి డబల్ చేశాడు. గతంలో ఎంతైతే ఉందో ఈరోజు 155 అంటే 155 లక్షల కోట్లు భారతదేశానికి అప్పు ఉంది. సరే, ఈ అప్పు ఎక్కడ దేనికి పెట్టారు? దానికి సంబంధించినటువంటి శ్వేతపత్రం భారత పార్లమెంట్లో ఏ ఎంపీ కూడా గొంతెత్తి గళమెత్తి మాట్లాడటంలా. ఈ తెచ్చిన అప్పులన్నీ ఎక్కడికి పెట్టారు? నేషనల్ హైవేలకు ఎంత పెట్టారు? ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎంత పెట్టారు? రైల్వే ప్రాజెక్టులకు ఎంత పెట్టారు? డిఫెన్స్ రంగంలో ఎంత పెట్టారు? దాని యొక్క ఫిక్స్డ్ అసెట్లను చూపించటంలా. సోని కేంద్ర ప్రభుత్వం అలా ఉందంటే మాకున్న అనాలిసిస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఎట్ ప్రజెంట్ కిషోర్ గారు 11.28 లక్షల కోట్ల అప్పు ఉంది. ప్రజలకు ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫిక్స్డ్ క్యాపిటల్కి ఎంత పెట్టావు, సంక్షేమ పథకాలకి ఎంత పెట్టావు, ఇవన్నీ ఎవరు కూడా నోరెత్తటం లేదు కిషోర్ గారు. నేను అంటుండేది ఏంటంటే సామాజిక బాధ్యత లేదా అని అంటుండా. ఇవాళ యూజీసీ ఉంది, యూనివర్సిటీ
ఇప్పుడు మనం ఒకసారి మీరు చెప్పినట్టుగా ఫస్ట్ పాయింట్లోనే చెప్పినట్టుగా ఇది ఒక ఐప్యాక్ ఆడుతున్న ఆట, సామాన్యుడు ఆడుతున్న ఆట కాదు.
జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఆట, ప్రజలతో జగన్మోహన్ రెడ్డి ఒక ఆట ఆడుకుంటున్నాడు.
అదే సరే, ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డితో సరే ఆటిస్తుంది అనుకుందాం, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ టీం ఆడుతున్న ఆట అంటున్నాం. అంటే దీన్ని రూట్స్ ఎంత లోపలికి చొచ్చుకుపోయాయంటారు? ఇప్పుడు adudam andhra అనేటటువంటి పేరుతోటి ఓట్లాట ఎలా ఆడుతున్నారని ఇంకొంచెం మీరు బ్రీఫ్గా చెప్తే బాగుంటుంది.
ఈ ఓట్లాట అంటే ఎనాలిసిస్ ప్రక్రియ. ఇప్పుడు వాలంటరీ అనేది ఒక పెద్ద సైన్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి సైన్యంలో వాలంటరీ అనేది ఒక పెద్ద సైన్యం.
దాదాపు 2 లక్షల మంది.
2,50,000, 2,45,000 నుంచి 50,000. ఈ మొత్తం కూడా వైసీపీ పార్టీలో పనిచేసిన మండల అధ్యక్షులు, మండల కన్వీనర్లు, జడ్పీటీసీ మెంబర్లు, వాళ్ళు సెలక్షన్ చేసినటువంటి వ్యక్తులే తప్ప దాంట్లో లేడీస్ ఉండొచ్చు, జెంట్స్ ఉండొచ్చు. ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సానుభూతి పరుల్ని. ఈ మాట నేనంటున్నది కాదు, గతంలో విజయసాయిరెడ్డే చెప్పాడు, నా 90% మన పార్టీ కుటుంబ సభ్యులే ఉండాలని విజయసాయిరెడ్డి అన్నాడు.
<laughs> సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళి పథకాల పేరుతోటో లేదంటే మరో రకంగానే ప్రజలతో కనెక్ట్ అవుతారు కదా. ఇప్పుడు ఈ adudam andhra పేరుతోటి ఎలా ఓట్లని తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు? వాలంటీర్ ఏం చేస్తాడు వెళ్ళి?
ఏం లేదు, వాళ్ళని ఏం చేస్తారంటే దాంట్లో ఆ యాప్ ఉంటుంది, వాళ్ళకి ఒక సపరేట్ ఫోన్ ఉంటుంది. ఆ యాప్లో ఏం చేస్తారంటే పేరు యాడ్ చేసుకుంటారు వాళ్ళ ఈ
అంటే అంటే మేము ఆడతాం అని వచ్చిన వాళ్ళు మన వాళ్ళు, మన సానుభూతి పరులు, మనకు లొంగుంటారనేటటువంటి ఉద్దేశమా?
అంతే. ఎస్, 100% కరెక్ట్ కిషోర్ గారు. వీళ్ళు మన పార్టీ సానుభూతి. ఇప్పుడు ఆర్లకు వచ్చిన తర్వాత ఇదే కాదు, మీకు అర్థంగా ప్రతి సచివాలయంలో ఇంకొక క్యాండిడేట్ ఉంటాడు. అంటే ఒక కష్టపడి చదువుకొని పంచాయతీ సెక్రటరీ, సచివాలయాల్లో ఒక 10 మంది స్టాఫ్ ఉన్నారు కదా కిషోర్ గారు. ఆ స్టాఫ్ మీద కూడా ఒక వైసీపీ ఐప్యాక్ సభ్యుడు ఒకడు ఉంటాడు, ఎండిఓ మీద ఒకడు ఉంటాడు. అంటే ఇదే adudam andhra అనేది ఫిజికల్ ఫిట్నెస్ కోసము ఒక 4 రోజులు ఆడుతా ఆంధ్రం వస్తే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుందా? అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ జీవన విధానంలో. adudam andhra అంటే ఆ ఆడుదాం ఆంధ్రాలో నువ్వు ఒక క్రికెటర్ని తయారు చేసినా, పోనీ ఒక టెన్నిస్ ప్లేయర్ని తయారు చేసారా స్పోర్ట్స్ మినిస్టర్? నేను చెప్తాను, ఒక ఖోఖో ప్లేయర్ని ఇచ్చాడా దేశానికి? ఏ రంగంలో నువ్వు ఒక ప్లేయర్ని ఇచ్చావో నాకు చెప్పమని అడుగుతున్నా నేను. ఈరోజు క్రికెట్ ఉంది, అందరు చూస్తారు ప్రపంచమంతా. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్లేయర్ చెప్పండి. పోనీ కబడ్డీ ఉంది, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్లేయర్ చెప్పండి. టెన్నిస్ రంగం ఉంది, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్లేయర్ పేరు చెప్పండి. ఏరి అంటే స్పోర్ట్స్ రంగంలో జీరో. అంటే నువ్వేంది యూజీసీ ఇచ్చేటటువంటి గ్రాంట్ నిధులు కూడా నువ్వు ఈ సంక్షేమ పథకాలన్నీ నేను ఎప్పుడు సంక్షోభ పథకాలని అంటున్నా. ఇది కూడా పెద్ద ట్రాష్
ఓకే.
కిషోరు, ఎట్లా అని చెప్పినట్టవా, మనలాంటి వాళ్ళని కూడా ప్రజల్లోకి వాస్తవ యొక్క దృక్పథాన్ని మనం తీసుకుపోవాలా. ఎట్లా తీసుకుపోవాలా, ఏ విధంగా తీసుకుపోవాలా, ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఇది నా డబ్బు కాదు, ప్రభుత్వ సొమ్ము అనుకుంటారు, కానీ ఇది ప్రజల డబ్బు అన్న సంగతి ప్రజలకు తెలియటంలా.
Yes.
Jaganmohan Reddy తన ఎస్టేట్లు అమ్మి కానీ, జగన్మోహన్ రెడ్డి తన కంపెనీలో లాభాలు కానీ, జగన్మోహన్ రెడ్డి తన యొక్క ఆర్థికంగా ఉన్నటువంటి సంపదని నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న డబ్బు ఎవరిది? మొత్తం ప్రజలదే. గతంలో ముఖ్యమంత్రులు ఇచ్చినా ప్రజల సొమ్మే, ఈయన ఇచ్చిన. నేనంటుండే పాయింట్ ఏంటంటే బేసిక్ పాయింట్ అనమాట. ఈరోజు విద్యుత్ ఛార్జీలు తీసుకోండి. ఏ విద్యుత్ ఛార్జీలు ఆట ఆడకూడదా? ఆట ఆడుతున్నాడు కదా. విద్యుత్ ఛార్జీలు 8 సార్లు పెంచాడు. విద్యుత్ ఛార్జీలు మోత మోగిపోతుంది ఆట. విద్యుత్ ఛార్జీలు తీస్తే మోత మోగిపోతుంది.
Yes.
ఈ రకంగా చూసుకుంటే ఆయన ఆడిన ఆట బాదుడే బాదుడు. బస్సు ఛార్జీలే ఉంది, బాదుడే బాదుడు బాదుడు కదా. ఇవాళ లిక్కర్ ఛార్జీలు ఏంది? లిక్కర్ తాగే వాళ్ళందరిని అడిగితే చెప్తారు, వాళ్ళ మీద ఎంత బాధింది అందరికీ తెలుసుగా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి భారతదేశం 29 రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా తీసుకుని ఏ ముఖ్యమైన ఇటువంటి ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి ఉండకూడదు, భవిష్యత్తులో కూడా రాకూడదు కిషోరు. నా భావన ఏంటంటే ఆర్థిక విధ్వంసం జరుగుతున్నటువంటి రాష్ట్రంలో మా ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, యోగి వేమన యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, అనంతపురం జేఎన్టీయూ ప్రొఫెసర్లు కానీ, కర్నూలులో ఉన్న రాయలసీమ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ, రాజమహేంద్రవరంలో ఉన్న ఆదికవి నన్నయ్య భట్టు ప్రొఫెసర్లు ఒక్కడ నోరెత్తటం లే. ఎందుకు మాట్లాడటం లేదు? ఎకనామిక్స్ లెక్చరర్స్ లేరా? పోనీ ఆంధ్రప్రదేశ్లో ఆడిటర్ లేరా? వీళ్ళందరికీ సామాజిక బాధ్యత లేదా? వీళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? వాళ్ళందరికీ తెలుసు కదా, వీళ్ళు తెరిచిన పుస్తకం కదా బడ్జెట్ అనేది, అది పబ్లిక్ కాపీయే కదా. వీళ్ళందరూ బయటికి తీసి మన సొమ్ము ఈ విధంగా ఎమ్మెల్యేలు తింటున్నారు, మన సొమ్ము మంత్రులు తింటున్నారు, మన సొమ్ము ఈ విధంగా తినేస్తున్నారు అని చెప్పి ఒక్కడన్నా నోరెత్తుతున్నాడా? ఎందుకు ఎత్తరో కూడా చెప్తా కిరణ్, నేను చెప్తానండి. అందరినీ భయపెట్టాడు, అందరినీ భయపెట్టాడు. ఇండస్ట్రియలిస్టుల్ని, ఇండస్ట్రియల్ నేను ఎందుకంటే I am the subject of the master of industrial chemistry. Industrial కెమిస్ట్రీలో the king of the industrial chemistry నాకు తెలుసు. నేను 20 ఏళ్ళు భారతదేశం అంతా తిరిగా, ఆల్ గుజరాత్, మహారాష్ట్ర అండ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి స్టేటు, తమిళనాడు, కర్ణాటక, గోవా, అంటే కురదా వరకు వెళ్ళాను నేను. నా 20 ఏళ్ళు నాకు తెలుసు ఏ ఏ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉంది, ఎవడ కంపెనీ ఎక్కడ ఉంది, మొత్తం అంకెలతో సహా నేను చెప్పగలను. ఎవడు ఏ విధంగా దేశాన్ని మోసం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని ఏ విధంగా మోసం. నేను ఇంకొక మాట అడుగుతా కిరణ్, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తలందరూ ఆంధ్రప్రదేశ్ తల్లి మీద ప్రేమ ఉంటే ఇడిపోయిన రాష్ట్రంలో మొత్తం హైదరాబాదులో ఉన్న కంపెనీలు ఎన్నున్నాయో ఒక్కొక్కడు ఒక్కొక్క కంపెనీ పెడితే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చా ఇవ్వకూడదా? ఎన్ని కంపెనీలు ఉన్నాయి? ఒక్క టీ సుబ్రహ్మణ్యరెడ్డికి ఎన్ని కంపెనీలు ఉన్నాయి? ఎంత ఎంప్లాయ్మెంట్ ఉంది? డాక్టర్ రెడ్డి ల్యాబ్కి ఎన్ని కంపెనీలు ఉన్నాయి? ఎన్ని యూనిట్లు ఉన్నాయి? ఈ మన ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ రెడ్లందరూ కూడా హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్ స్మాల్ స్కేల్ కానీ మీడియం స్కేల్ కానీ లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎన్ని ఉన్నాయి? వీళ్ళందరూ ఎందుకు పెట్టలేకపోతున్నారు? వాళ్ళకి తల్లి మీద ప్రేమ లేదు, భూమి మీద ప్రేమ లేదు. కాబట్టి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచించి రాష్ట్రాన్ని బాగుపరుచుకోవాలన్నటువంటి ఆలోచన అటువంటిది క్యాపిటలిస్టులకు లేదు. దీన్ని సాధించాలన్నటువంటి చిత్తశుద్ధి రాజకీయ నాయకులకు కూడా లేదు కిషోర్.
రైట్.
అందువల్ల నేను అంటుండేదంటే ఒక పౌరుడిగా నేను I'm settled in Telangana, I'm citizen of Telangana అంతే తప్ప బాధ ఏంటంటే కన్న తల్లి లాంటి ఆంధ్రప్రదేశ్ మా పూర్వీకులది సింహపురి సీమ కాబట్టి మా ఇంట్లో అందరూ ఐఐటీలు చదువుకున్నాం, అందరూ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ మాది. బట్ నేననేది రాష్ట్రం వైపు చూస్తున్నప్పుడు కంటమిడి నీరు గారుతా. ఇప్పుడు దేశానికి స్వతంత్రం కావాలో బ్రిటిష్ బానిస సంఖ్యలు తెంచడం కోసము పోర్చుగీస్ వాళ్ళు ఈ దేశాన్ని లూటీ చేసినారు, డచ్ వాళ్ళు ఈ దేశాన్ని లూటీ చేసినారు, ఆంగ్లేయులు ఈ దేశాన్ని తీసి మన పెద్దలు మన పూర్వీకులు 250 సంవత్సరాలు కొట్లాడి ధనమాన ప్రాణాలని పణంగా పెడితే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. ఇవాళ మనం మూడో తరం ఇంకా మనం బతుకుతూ స్వేచ్ఛావాయువులు పీలుస్తుంటే మన పెద్దోళ్ళు ఎంతమంది వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు, వాళ్ళ ప్రాణం. ఇక్కడ ఒక అల్లూరు సీతారామరాజును చూసుకున్నా, ఓ పల్నాడులో ఒక కన్నెగంటి హనుమంతుని తీసుకున్న, ప్రజల కోసం తన తలనే ఘోషించినటువంటి వాడు కన్నెగంటి హనుమంతు. ఒక ఉయ్యాలవాడు నరసింహారెడ్డి కోయిలకుంట చూసుకున్నా, ఒక మనకి నెల్లూరు జిల్లా నుంచి కమ్యూనిస్ట్ గాంధీ అయినటువంటి సింహపురి సీమ ముద్దుబిడ్డ పుచ్చలపల్లి సుందర ఈ దేశ సేవ కోసం బిడ్డలుంటే అడ్డని చెప్పి తన భార్యకి ఆపరేషన్ చేయించాడు. పెళ్లికి ముందే ఆపరేషన్ చేసిన మహోన్నతుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టినటువంటి నేల సింహపురి సీమ. ఒక తరిమెల నాగిరెడ్డి తాకట్లో భారతదేశం అని ఏ రోజు రాశాడు తరిమెల నాగిరెడ్డి. ఎంతో చరిత్ర ఘనచరిత్ర కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ నేల ఈరోజు అన్యాయం అయిపోతుంటే జర్నలిస్టులు కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, చదువుకున్న యువత కానీ, ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఈరోజు మనం అందరం కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, నేను మాట్లాడుతున్న ఈ ప్రతి మాట కూడా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, రాష్ట్రాన్ని ఎవడో వచ్చి బాగు చేయడు, ఎవడో వచ్చి బాగు చేస్తాడు కాదు, యువత ముందుకు రావాలి, వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాలి. ప్రతి పౌరుడు యొక్క బాధ్యత. వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ పప్పులు బెల్లాల పథకాలకి రాష్ట్రాన్ని దివాలా తీసిచ్చేశారు. ఈరోజు తెలంగాణ పరిస్థితి తీసుకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్నటిదాకా కేసీఆర్ గారు ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అంటే నిన్న శ్వేతపత్రం ఇస్తే తెల్లబోయింది. 6,71,000 కోట్ల అప్పు, 6,71,000 కోట్ల అప్పులోకి రాష్ట్రం నెట్టివేయబడింది. సర్ప్లస్ బడ్జెట్తో, లోటు బడ్జెట్తో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ ఇటుక ఇటుక బేరుస్తున్నటువంటి తరుణంలో అమరావతిని నాశనం చేసేసి అమరావతి కమరావతి అని చెప్పి, అసలు వాస్తవంగా అమరావతి రాజధాని నగర నిర్మాణంలో 34% దళితుల భూములు, సెకండ్ ప్లేస్లో కాపుల భూములు, థర్డ్ ప్లేస్లో రెడ్ల భూములు, నాలుగో ప్లేస్లో కమ్మల భూములు ఉండేది అమరావతి. ఈ స్టాటిస్టిక్స్ని సోషల్ మీడియా ద్వారా ఒక ఐప్యాక్ టీం ద్వారా చంద్రబాబు నాయుడిని ఆయన అభివృద్ధి కోసం ఇతర దేశాలు తిరగతా ఉంటే ఈ సోషల్ మీడియా ఈ ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. హైదరాబాద్లో సిటీలో ఉన్నోడు మేలు కాదు, పల్లెల్లో గొర్రెలు కాసేవాడు, బర్రెలు కాసేవాడు, మేకలు కాసేవాడు కూడా ప్రపంచంలో ఏం జరుగుతుందో వాడు అరిచేతిలో ఉంది ఫోను. ఇవాళ దాన్ని అడ్డంగా ఆయుధంగా వాడుకొని ఈ కుల విద్వేషం రెచ్చగొట్టేసి జరగని దోపిడీ కూడా జరిగినట్టు సృష్టించడం వల్ల ప్రజలందరిలో ఒక మార్పు. రెండోది ఒక్క అవకాశం అన్నాడు, ఒక్క అవకాశం ఇచ్చారు కిషోర్ గారు, ఇంక no more chance. Jaganmohan Reddy అనే వ్యక్తికి ఒకటే అవకాశం అని అడిగాడు, రెండో అవకాశం అడగల. ఇప్పుడు నో మోర్ ఛాన్స్. ఇప్పుడు ఏమంటున్నాడు? నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటున్నాడు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీ అంటున్నాడు కదా. నేను సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, రాష్ట్ర ఆర్థిక సంపదలో 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి నువ్వు ఎన్ని కాంట్రాక్టులు ఇచ్చావు? రోడ్డు కాంట్రాక్టులు అంటే నోటి మాటలతో నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ అంటే ఆర్థిక వనరులు నువ్వు భాగం కల్పించావా? ఆర్థిక వనరులు అన్నీ కూడా నీ కన్వర్టెడ్ కరప్షన్ రెడ్లకి దోచిపెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఎలక్ట్రికల్ ప్రాజెక్టులు కానీ, రోడ్లు కాంట్రాక్టులు కానీ, ఆర్థిక వనరుల మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎవరికి దోచిపెట్టాడు? ఈ శ్వేతపత్రం రిలీజ్ చేయమను, దమ్ముంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శ్వేతపత్రం చేయమను. ఓట్లు వేసేదానికేమో బీసీలు కావాలా, ఓట్లు వేసేదానికేమో ఎస్సీలు కావాలా, ఓట్లు వేసేదానికి ఎస్టీలు కావాలా, ఓట్లు వేసేదానికి మైనారిటీలు కావాలా, వాళ్ళ కాంట్రాక్టులు రావా? ఒక్క షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ 92,000 కోట్లు కాంట్రాక్ట్ ఎవడమ్మ ముగ్గురు సొమ్మని దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా, డైరెక్ట్ అడుగుతున్నా, ఒక పెద్ద కంట్రీగా అడుగుతున్నా, ఎవడమ్మ మొగుడు సొమ్మని దోచిపెట్టాడు? 92,000 కోట్లు ఒక కంపెనీకి ఇవ్వచ్చా? 5 స్టార్ రేటింగ్ అంట. ఇంకా లేవా ఎలక్ట్రికల్ కంపెనీలు? 5 స్టార్ రేటింగ్ ఉన్న కంపెనీలు హైదరాబాద్ బేస్గా 150 కంపెనీలు ఉన్నాయి. నీకు తెలియపోతే నేను అంకెలతో సహా చెప్తా. అంటే ఒక కంపెనీకి దోసిపెట్టడం కోసం మీ మీ దోపిడీ, ప్రజల ఆస్తి మొత్తం దోచుకోవటానికి మాత్రం మీ వాళ్ళు ఉంటారా? కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకి నువ్వు ఎన్ని వర్క్ కాంట్రాక్టులు ఇచ్చావు? ఈవెన్ ఐసిడిఎస్ ఉంటుంది. ఐసిడిఎస్ ఇవాళ మహిళలు వచ్చి ధర్నా చేస్తున్నారు, మాకు ఇవ్వవయ్యా, మాకు శాలరీ పెంచమన్నాడు. ఐసిడిఎస్ కేంద్ర పథకం, నీ పథకం కానే కాదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల్లో కోడిగుడ్లు కాంట్రాక్టర్ వాడికి ఇచ్చావు. అక్కడికి ఇచ్చేటటువంటి న్యూట్రిషన్ ఫుడ్ ఉంటుంది, ఆ ఫుడ్ కాంట్రాక్టర్లు ఎవరిని అడుగుతున్నా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చూస్తా. అంటే నీ వాలంటీర్లు ఎందుకు? అసలు వాలంటీర్లు అనేది ఒక సైన్యం లాంటిది జగన్మోహన్ రెడ్డికి. ఒక పంచాయతీ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ పంచాయతీ అనేది. ఈ పంచాయతీ కాన్స్టిట్యూషన్ అటువంటి 73, 74 ఆర్టికల్ సవరణ ద్వారా రాజ్యాంగంలోకి వచ్చినటువంటి పంచాయతీ వ్యవస్థని నాశనం చేసే అధికారం జగన్మోహన్ రెడ్డికి ఎవడిచ్చాడు? నేను అనేది ఫైనల్గా అంటుండేది, పంచాయతీ వ్యవస్థ అనేది నువ్వు ముఖ్యమంత్రి నిన్నట్టు ఎన్నుకున్నాడో సర్పంచ్ని కూడా అట్టే ఎన్నుకున్నారు ప్రజలు. ప్రజలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అధిపతి అయితే నువ్వు చేస్తేనే పరిపాలన, పంచాయతీ సర్పంచ్ చేస్తే పరిపాలన కాదా? పంచాయతీ సర్పంచ్లో 8 మంది నుంచి 12 మంది వార్డు సభ్యులు ఉంటారు కిషోర్ గారు. వాళ్ళు చేయాల్సిన పరిపాలన ఈ వాలంటీర్లు ఎందుకు చేస్తున్నారు? 50 ఏళ్ళకి సరిపోయినారు కదా, 150 ఓట్లకి
అవును అవును.
150 ఓట్లకి ఒక వార్డు మెంబర్ ఉంటాడు. Is elected of people elected చేసుకున్నారు. అతను చేయాల్సిన పని వాలంటీర్లు పెట్టి నువ్వు ఎందుకు చేపిస్తావు? ఈ రోజు నీ సాక్షి పేపర్ వాలంటీర్లు అందరి చేత ఈ 2,45,000 చేత ప్రజల ధనం దోచుకుంటుందా లేదా నీ సాక్షి మీడియా? తర్వాత ఈ అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో సాక్షి పేపర్ తప్ప రెండో పేపర్ కొనకుండా చేశావు. సాక్షి పేపర్ మీడియాకి ఇచ్చి గతంలో నష్టాల్లో ఉన్నటువంటి సాక్షి మీడియా నువ్వు ముఖ్యమంత్రి అవ్వగానే వందల కోట్ల ప్రాఫిట్లకు ఎట్టబోయింది. ఎవడ సొమ్ము ఇదంతా ఎలా దోచుకుంటున్నారు? ఇవాళ అంగన్వాడీ టీచర్లకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ నీ సాక్షి మీడియాకి ఇచ్చుకోవడానికి డబ్బులు ఉంటాయా? కాబట్టి ఇటువంటిదంతా ఇటువంటి విధ్వంసకరమైనటువంటి ముఖ్యమంత్రిని భవిష్యత్తులో రాడు కిషోరు. నేను ఎంత ఉండేది ఏంటంటే రాజ్యాంగం మనకి, రాజ్యాంగం అనేది, రాజ్యాంగ పీఠిక అనేది, రాజ్యాంగంలో విషయాలు అనేది రాజ్యాంగమే రక్షణ కానీ పౌరుడికి జగన్మోహన్ రెడ్డి రక్షణ కాదు. ఎవరు ముఖ్యమంత్రి అయినా అల్టిమేట్గా ఇవాళున్న పోలీస్ అధికారులు అందరూ రేపు ఉండరు, ఇవాళున్న ప్రభుత్వం రేపు ఉండదు. 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో ప్రభుత్వాలు మారుతాయి. ప్రభుత్వాలు మారినప్పుడు నీ పరిస్థితి ఏంటి? కేసీఆర్ పరిస్థితి లాగా తెచ్చుకోకు. పోయిన రెండో రోజే కేసీఆర్ హాస్పిటల్ పాలైపోయిండు. అధికారం ఉందని అహంకారంతో ఉంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనే ఒక మరణాయుధం ఉంది ప్రజల చేతులు. మనకి రాజ్యాంగం రాసినటువంటి పెద్దవాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి ఆయుధం ఓటు. ఆ ఓటు అనేది నోటుకు అమ్ముకోకుండా అది AK-47 gun లాంటిది ఓటు అనేది. కాబట్టి ఆ ఓటు అనే ఆయుధం సమయం వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక రోజు అవకాశం రాదు కదా, రోజు అవకాశం రాదు ప్రజలు ఓటు వేసేదానికి. ఎప్పుడు వస్తుంది? 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది కిషోరు.
5 ఏళ్ల కోసం.
5 ఏళ్ళకు వచ్చిన రోజు సినిమా అంటే నీకు 151 సీట్లు ఏ ప్రజలైతే ఇచ్చారో అదే 151 సీట్లు లేకుండా రేపు చేయబోయేది కూడా ప్రజలే. ప్రజల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయబాకండి. ప్రజలు డబ్బులు కమ్ముడు పోతారు. ఎంత baseless argument. People very intelligent and intellectuals. కాబట్టి పీపుల్ is the power. అంతేగాని పీపుల్ చేతిలో ఓటనే ఆయుధం ఉంది. ఆ ఆయుధం ద్వారా వీళ్ళకి సమాధి ఎలా కట్టాలో అలా కడతారు. నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నాను కిషోర్, 2024 తర్వాత యువజన శ్రామిక రైతు అనే పార్టీ కాలగర్భంలో కలిసిపోక తప్పదు. ఈరోజు సిబిఐ కేసుల్లో కానీ ఈడీ కేసుల్లో కానీ 11 సిబిఐ కేసులు, 8 ఈడీ కేసుల్లో 43,500 కోట్ల రూపాయలు నువ్వు ఆర్థిక నేరాలు చేసినవని రిజిస్టర్డ్గా ఉండి ఏదో ఒక రోజు జడ్జిమెంట్ వస్తుంది. ఆ జడ్జిమెంట్ వచ్చిన రోజు ఒక విజయమాల్య, ఒక లలిత్ మోడీలాగా నీ పరిస్థితి కూడా తయారవద్ది. నేను చెప్పగలిగేది ఇది కిషోరు.